అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి rythu bharosa, పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఎన్నికలకు సమయం దగ్గర పడింది. మనకు ఎన్నికల ఓట్లు 13వ తారీఖున ఓట్లు వేయాలి కాబట్టి వ్యతిరేకత అనేది లేకుండా ప్రభుత్వాన్ని మరొకసారి అధికారంలోకి తేవడానికి ఏపీ సీఎం జగన్ గారు అయితే ఈ విధమైనటువంటి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారు. అందులో అతి ముఖ్యమైనటువంటి పథకం మనకు rythu bharosa పిఎం కిసాన్ అనమాట. ఇక rythu bharosa పిఎం కిసాన్ ద్వారా ఇప్పటికే 13,500 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 13,500 రూపాయలు విడుదల చేసినా కూడా గతంలో చాలామంది రైతులకి ఏంటంటే మనకు డబ్బులు అయితే జమ కాలేదు. కొన్ని కారణాల వల్ల, ఆధార్ లింక్ లేకపోవడం వల్ల, అకౌంట్ నెంబర్లు తప్పుగా ఉండడం వల్ల, ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంతవరకు కూడా మనకు rythu bharosa పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకుని వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చని, దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులు అయితే పడుతుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.